Hi guys, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, మీరు తమ్ముళ్ళు అయితే చూసారు కదా, నేను ఒకసారి అయితే ఈ వీడియో అయితే సైడ్కున్న పక్కన ఉన్నది అయితే చూడండి గైస్. నిన్నటి వరకు మా పుంజు ఎలా మంచిగా అటు ఇటు అయితే తిరుగుతున్నది. సడన్గా వచ్చేసి కాలైతే పట్లయితే వచ్చేసాయి గైస్. అదైతే ఎందుకో కూడా తెలియదు. అదేవిధంగా దాని ఒళ్ళు వచ్చేసి కూడా ఫుల్ వేడిగా ఉంది. మనకి నెక్స్ట్ రోజు చూసుకుంటే పూర్తిగా అయితే పడిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరైతే చూడొచ్చు, కనీసం కాళ్ళు కూడా అయితే కదపట్లేదు. నేను ఎటు తిప్పితే అటు ఈ పుంజు అనేది పడిపోతుంది. నేను ఇష్టంతో హెవీ సైజ్ కాబట్టి నేను తెచ్చుకున్నాను. మీరైతే చూడొచ్చు గైస్. దీని వయసు కూడా ఒక 4-5 మంత్స్ అయితే ఉంటుంది. ఇది ఒక 1 డే నుంచి ఫుల్గా డల్ అయితే అయిపోయింది. అదేవిధంగా దీని బాడీ కూడా ఫుల్ వేడిగా అయితే అయిపోయింది. కనీసం కాళ్ళపైన పట్టు కూడా లేదు నిలబడడానికి. మీరైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈ పుంజు అయితే ఒకేసారి అయితే డీల్ అయితే అయిపోయింది. అది ఎందుకో కూడా నాకైతే తెలియట్లేదు. మీరైతే చూడండి, అసలు కాళ్ళు కూడా మొత్తం పూర్తిగా చల్లబడి అయితే పడిపోయినాయి. అసలు నాకేం అర్థం కావట్లేదు. అసలు బ్రతుకుతుందో బ్రతకదో కూడా తెలియట్లేదు గైస్. ఎవరికైనా మీకు తెలిస్తే ఏమైనా ఈ డిసీజ్ గురించి కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మెడిసిన్ కూడా మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు, ఈ మొత్తానికైతే ఈ విధంగా అడ్డమైతే పడిపోయింది. తర్వాత నెక్స్ట్ రోజు అదే రోజు ఫుడ్ అయితే పెడితే ఈ విధంగా అయితే తింటుంది. కానీ ఆ ఫుడ్ అనేది సరిగా అయితే అరగడం లేదు గైస్. నేను అంటే డైలీ ఇప్పుడు ప్రజెంట్ వైమ్రాల్ వేస్తున్నా, అదేవిధంగా లివర్ టానిక్ కూడా తాపుతున్నా. ప్రజెంట్ అయితే ఇది ఈ విధంగా ఉంది. కానీ మేత అయితే తింటుంది కానీ లేవట్లేదు. అదేవిధంగా నేను ఒక వెటర్నరీ డాక్టర్ని కనుక్కొని కూడా నేను ఒక ఇంజెక్షన్ అయితే ఇచ్చా మార్నింగ్ ఈవినింగ్. అది కూడా మీకు ఇక్కడ సైడ్కి అయితే పెడతాను చూడండి గైస్. పాలిబియన్ అదేవిధంగా న్యూరో కైండ్ గోల్డ్ అనే ఇంజెక్షన్ అయితే ఇచ్చేసా గైస్. దీనికి ఇప్పుడు ప్రజెంట్ అయితే వేడైతే బాడీలో హీట్ అనేది తగ్గింది, కూల్గానే నార్మల్గానే ఉంది. కానీ వాటి కాళ్ళు అయితే దీని కాళ్ళు అయితే రాలేదు. అలాగే పడుకొని అయితే తింటుందన్నమాట. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా హెల్ప్ అయితే చేయండి. ఈ ఒకే ఒక్క రోజులో ఈ విధంగా అయితే అయిపోయింది గైస్. నాకు అసలు ఏమైతే అర్థం కావట్లేదు. ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే హెల్ప్ చేయండి.